నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తున్న దమ్మున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్పై రామగుండం హరిచంద్రులు అబద్ధపు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను లక్ష్యంగా చేసుకుని congress నాయకులు విమర్శించారు. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో congress నేతలు బొంతల రాజేష్, మహంకాళి స్వామి మాట్లాడుతూ ఇరవై రెండు నెలల్లోనే makkansingh ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి పనులు చేశారని తెలిపారు. లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మేదర్ బస్తీ రోడ్ల వెడల్పుకు ముప్పై నాలుగు కోట్లు కేటాయించారని, ప్రత్యామ్నాయం చూపిన తర్వాతే రామగుండంలో షాపులు తొలగించి రోడ్ల వెడల్పు చేస్తామని స్పష్టం చేశారు. N T P C three into eight hundred మెగావాట్ల ప్లాంట్ వస్తే సుమారు యాభై వేల జనాభా పెరుగుతుందని ముందస్తు ప్రణాళికతోనే రోడ్ల వెడల్పు అభివృద్ధి పనులు చేపడుతున్నారని చెప్పారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో తిప్పారపు శ్రీనివాస్, పెద్దెలి ప్రకాష్, బొమ్మక రాజేష్, కళ్యాణ్ సింహాచలం, గడ్డం శ్రీనివాస్, శివ, సమ్మెట స్వప్న తదితరులు పాల్గొన్నారు.
గడిచిన ఐదేళ్లలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు చంద్ర గారు, అసలు ఇక్కడ నా అభివృద్ధి జరిగిందా? లక్ష్మీనగర్లో ఏదైతే గాంధీ మార్కెట్ చౌ చౌరస్తాలో డబ్బులు తీసుకొని సింగరేణి భూమిని లంచాలతో రిజిస్ట్రేషన్ చేసుకొని సింగరేణి భూమిని కబ్జా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు చూడండి, ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో తన ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే ఆ నాలుగు డివిజన్లకు సంబంధించిన లక్ష్మీనగర్ పూర్తి స్థాయి మార్కెట్ను ముప్పై నాలుగు వేల కోట్ల ముప్పై నాలుగు కోట్లతో మరి అభివృద్ధి చేసిండు. మీ కళ్ళకు మరి ఏమైనా గంతలు కట్టుకున్నారా? శబాష్ makkansingh అని చెప్పి ఈరోజు అంతా ఊరంతా నిజవర్గ ప్రజలంతా కూడా వాహా ఎమ్మెల్యే అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి ప్రశంసలు పొందుతున్నారు.
రాజేష్ శర్మ అనే ఆ సంధిలా ఈరోజు ఎంత పెద్ద రోడ్లు పడ్డాయి. నీ ఉల్లిగడ్డల మార్కెట్ కానీ లక్ష్మీనగర్ మొత్తం పూర్తి స్థాయిలో అటు అబ్దుల్ కలాం యూత్ కాంచెల్లి, ఇటు మేజర్ బస్ కాంచెల్లి ఎంత అభివృద్ధి చేసిందంటే ఈరోజు ఒకరు రెండు లారీలు సింపుల్గా పోయే దారి ఏర్పడ్డదనంటే అది congress పార్టీ పుణ్యం, makkansingh పుణ్యం. కూలగొడతాడు కూలగొడతాడు, ఏది కూలగొట్టిండు? ఎవరన్నా నిరుపేదలు ఎవరైనా కూలగొట్టిండా? నలభై యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవడైతే మార్కెట్లో సింగరేణి కోటల్లో అలాట్మెంట్ చేసుకున్నాడో వాని గ్రాట్యుటీ తీసుకోకుండా అవి తీసుకుంటే దానికి వచ్చే పని పదివేలు ఇరవై వేలు రూపాయలు కాకుండా ఇక్కడ వేల రూపాయలు వచ్చుకుంటే కిరాయిలు తీసుకుంటా వాళ్ళు పైసలు తీసుకోకుండా నిరుపేదల దగ్గర కొన్ని వేల రూపాయలు కిరాయి వసూలు చేస్తుంటే సింగరేణి యాజమాన్యంతో, శ్రీధర్బాబు సహకారంతో, భట్టి విక్రమార్క సహకారంతో మా ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు బలరాం నాయక్ దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకొని, సీఎం వారితో కోఆర్డినేట్ చేసుకొని ఇటు చుట్టుపక్కల కోటలు కూలగొట్టి ఒక్క రెండు వందల డెబ్బై సంబంధించిన బిల్డింగ్ సముదాయం కట్టే పరిస్థితి ఉంది. ఎక్కడైనా చెప్పులు కుట్టేళ్ళకు వాళ్ళకు ఏమన్నా వాళ్ళ జీవనోపాధి పోయిందా? పూలు అమ్ముకుంటే వాళ్ళ జీవనోపాధి పోయిందా? తాళాలు అమ్ముకుంటున్న జీవనోపాధి పోయిందా? పోలే. వాళ్ళందరికీ హామీ ఇచ్చిండు. డోర్ ఏది షాప్ టు షాప్ తిరుక్కుంటా నేనున్నా నేనున్నా మీకు ఇంతవరకు వేల కిరాయిలు లేదు, నామినల్ రెంట్ మీద ఇస్తా అని చెప్పి సింగరేణితో మాట్లాడి ఇప్పుడు అవి కట్టిస్తుండు. కబ్జా చేసిన భూమిని మొత్తం కూలగొట్టిండు. కూలగొడతాం, అది కబ్జా చేసిన కుల వేల వేల కోట్ల రూపాయల భూమి అది కబ్జా చేసుకుంటే ఎవడుకుంటాడా? మీ లెక్క లంచాలకు లాలచపడే వ్యక్తి కాదు రాజ్ ఠాకూర్. పది లక్షల రూపాయలు వస్తాయనుకుంటే తీసుకోను అని చెప్పి మీకు రిజిస్టర్ చేసేంత అటువంటి ఎమ్మెల్యే కాదు ఆయన. తృణప్రాయంగా పైసలు వదిలిపెడతాడు ఆయన. ఆయనకెందుకు పైసలు? ఆయన ఫస్ట్ నుంచి విజన్ అటువంటిది అనేది. నన్ను ఒకసారి ఎన్నుకోవాలి, దీని రూపురేఖలు మారుస్తాన విజన్ మీద ఉన్నాడు ఆయన. నీ హయాంలో ఎన్ని తెచ్చినా, ఎన్ని కోట్లు తెచ్చినావా ఐదు సంవత్సరాలలో?
ఈ ఇరవై రెండు నెలల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత రాజ్ ఠాకూర్.
రామగుండం అభివృద్ధిని అడ్డుకునే అబద్ధపు హరిచంద్రులు, రామగుండం అభివృద్ధిని అడ్డుకునే హరిచంద్రులు, అబద్ధపు హరిచంద్రులు బయలుదేరిందయ్యా నిన్ననో మొన్ననో. వీళ్ళు నిత్యం కూడా ప్రజలు వీళ్ళని మర్చిపోయినరని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడాలని ఈ అబద్ధపు హరిచంద్రులు ప్రజలలో తిరిగేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక ఆయన మాట్లాడతాడు, ఊరికే కూల్చివేతలు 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 అని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు కూల్చివేతలతోటి మీకేం సంబంధం? ఆ పాత మీరు మీరు వాళ్ళతోటి చేసుకున్న పాత అగ్రిమెంట్లు గిట్ట మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా? ఎందుకు కూల్చివేతల మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు? చౌరాస్తాలో బ్రహ్మాండంగా ఈరోజు సింగరేణి ఆధ్వర్యంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఊకే ఊ అంటే ఆ అంటే ఒక కూల్చివేతల మీదనే మాట్లాడుతారు. ఆ ఓల్డ్ అశోక్లో మీరు చేసుకున్న అగ్రిమెంట్లు, ఆ చౌరస్తాలో మీరు వాళ్ళతో చేసుకున్న అగ్రిమెంట్లు గిట్ట మీకు ఏమైనా గుర్తుకొస్తున్నాయా? మరి అది కూడా అర్థమైతలేదు. ఇంకొక ఆయన ఏమంటాడంటే, రామగుండంలో మనుషులు వెళ్ళిపోతారు, మనుషులు వెళ్ళిపోతారు, మనుషులు వెళ్ళిపోతారు, మంచిర్యాల పోతారు, కరీంనగర్ పోతారు, ఈ రోడ్ల వెడల్పు ఎందుకు, ఇదంతా ఎందుకు అని అంటా ఉన్నారు. రామగుండంలో మనుషులందరూ వెళ్ళిపోతా ఉంటే మరి మీరిద్దరు ఎందుకుంటారా రామగుండంలో? మీరు కూడా వెళ్ళిపోతే అయిపోతుంది కదా. రామగుండంలో మనుషులందరూ వెళ్ళిపోయినప్పుడు మీరిద్దరు ఉండు ఎందుకు ఊళ్ళే? ప్రజలను మోసం చేసేటందుకు తప్ప మీరు ఎందుకు ఉండు ఊళ్ళే? మీరు కూడా వెళ్ళిపోతే కథమైపోతుంది కదా. బాయిలన్నీ మూతపడ్డాయి, వెళ్ళిపోతా ఉన్నాయి, రోడ్లు వెడల్పు చేసి ఏం చేస్తారంటే, రోడ్లు వెడల్పు చేసి ఏం చేస్తారో ఈ పేపర్ చూడు, ఈ పేపర్లో చూస్తే తెలుస్తుంది రోడ్లు వెడల్పు ఎందుకు చేస్తూ ఉన్నారు, ఇక్కడ మళ్ళా ఏం జరుగుతూ ఉంటుంది. ఇరవై నెలల నుంచి రాజ్ ఠాకూర్ గారు నిత్యం కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్టీపీసీలో మళ్ళొక త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపుగా యాభై వేల మందికి మళ్ళీ ఇక్కడ జీవన ఉపాధి కలుగుతుంది. వాళ్ళందరూ వస్తే మళ్ళీ ఇరుకు ప్రదేశాలలో ఉండలేరు అనే ఆలోచనతోటి ఒక ముందస్తు ప్రణాళికగా ఒక దూర దృష్టితోటి ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ రోడ్ల వెడల్పు కార్యక్రమం చేపట్టి అక్కడ ఏదైనా రాజ్ ఠాకూరో రాజేషో ఎవరన్నా ఇల్లు కట్టుకొని ఉండేది ఉన్నదా? నిత్యం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఒక ఇరవై నాలుగు వందల మెగావాట్ల ప్రాజెక్ట్ వస్తే ఇక్కడ యాభై వేల మంది మళ్ళా జనాభా పెరిగితే వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంతం ప్రదేశం అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతోటి ఈరోజు ఒక ముందస్తు ప్రణాళికతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు. ఈ వీళ్ళకు ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళను వీళ్ళు ఒకరంటే ఒకరికి ఎడమొఖం పెడమొఖం వీళ్ళిద్దరికి వడనే పడది. వీళ్ళిద్దరి మధ్యలో నినాకం ఉన్నవాడు అమెరికా నుంచి వచ్చిండు. ఆ అమెరికా నుంచి వచ్చిన వాడికి రామగుండం సరిహద్దులు కూడా ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. వీళ్ళిద్దరికి ఆ అమెరికా మీద భయమై ఏం చేస్తుర్రు అని అంటే వీళ్ళిద్దరు ఒకటైనట్టు యాక్షన్ చేసి మళ్ళీ ప్రెస్ క్లబ్లకు వచ్చేసి నినాక మొన్న వచ్చిన రామగుండం సరిహద్దులు కూడా తెలియనోని గురించి భయపడి ఇద్దరు వచ్చి ప్రెస్ క్లబ్లో మళ్ళీ మీటింగ్లు పెట్టి మాట్లాడుతున్నారు.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.